అమ్మా?
చేస్తాం సార్.
అందరూ అమ్మా, వెనకాల ఎవరు మాట్లాడట్లే కుర్రోళ్ళు. మీరు గంజా మానరా? ఆ? మానేస్తారా? అంటే ఇప్పుడు చేస్తున్నారా?
లేదు సార్. లేదు సార్, ఇప్పుడు దాకా ఈ ప్రస్తుతం లేదు సార్.
మానేస్తా ఉంటున్నారా? మీరేం చెప్పాలి? మీరు చేయట్లేదు సార్ అని చెప్పాలి. మానేస్తాం అంటే చేస్తున్నారనే కదా.
చేయడం లేదు, మానేసాం సార్.
ఆ?
చేయడం కంటే మానేసారు సార్.
వెనకాల నుంచి ఎవరు వినపట్లేదు నాకు. ఎవరు కూడా గంజాయిలో ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. మీకు మహా అంటే గంజాయిలో ఇన్వాల్వ్ అయితే ఎంత వస్తుందమ్మా? ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తే 5,000 10,000 ఇస్తారు. ఒకసారి కేసులో బుక్ అయ్యి జైలుకి వెళ్తే 20 సంవత్సరాలు మీకు పోతాయి. అవునా? అంతేనా? ఓకే. గంజాయి గురించి అంత
నీ వెనకాతల ఉన్న కుర్రోడు పేరు పోతరాజా? ఏ హీరో లెక్కున్నావు నువ్వు. ఆ హెయిర్ స్టైల్, ఆ టీ షర్ట్, నువ్వేనా హీరోకి ఊరికి? లేదా? ఏ క్లాస్ చదువుతున్నావు? ఫోర్త్ అయిందా? వెళ్తున్నావు స్కూల్కి? ఈ సంవత్సరం వెళ్ళలేదా? ఏం అర్థం కావట్లేదా స్కూల్కి వెళ్తే వాళ్ళు చెప్తుంది? హాస్టల్ బాగాలేదా? ఎక్కడ హాస్టల్ ఎక్కడ ఉంది? దూరంగా ఉందనా?
చుట్టాలు వచ్చారు, బంధువులు ఉంటే చూడ్డానికి వచ్చారు సార్.
ఆ? అంతే, వెళ్ళిపోతాడా మళ్ళీ? వెళ్ళిపోతావు కదా మళ్ళీ. హాస్టల్ బాగాలేదు అక్కడ. ఏ చుట్టాలు వచ్చారని వచ్చారా? అంతే కదా, ఇక్కడ ఉండిపోరు కదా, మరి వెళ్ళిపోతా. ఓకే, సరే కూర్చో.